హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ కి అయితే వచ్చేసానండి. షాప్ నెంబర్ 9Aలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ అండ్ రీటైల్ రెండింటిగా కూడా ఇస్తారు. సింగిల్ పీస్ కూడా మీరు పర్చేస్ చేసినా కానీ మనకి హోల్సేల్ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. మనం ప్రీవియస్ గా చాలా రోజుల క్రితం అయితే ఒక వీడియో అయితే షేర్ చేస్తాం. మళ్ళీ అగైన్ అయితే మన ఛానల్లో అయితే రెగ్యులర్ వీడియోస్ అయితే వచ్చేస్తాయి అనమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మన ఛానల్లో అయితే రెగ్యులర్ గా వస్తూ ఉంటాయి అనమాట. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి స్టార్టింగ్ జస్ట్ 70 రూపీస్ నుంచి అయితే ఉన్నాయండి. అది కూడా బడ్జెట్ రేంజ్ లో హెవీ ఫ్యాబ్రిక్స్ శారీస్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ ఛానల్ కూడా మళ్ళీ మనం వీడియో స్టార్ట్ చేసాము. ఈ ఛానల్ మనం ప్రీవియస్ ఛానల్ రోజుల క్రితం ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను.
చాలా గ్యాప్ వచ్చేసింది సార్.
చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఐటమ్స్ అన్ని కూడా మనం ఫ్యాన్సీ వెరైటీస్ తో డిఫరెంట్ గా చూపిస్తున్నాను. ఐటమ్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇప్పుడు మనం చూపించే శారీస్ అన్ని కూడా ఫ్రెష్ శారీస్ చూపిస్తున్నాను. ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే
ఫస్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ భాగల్పూర్ శారీస్ చూపిస్తున్నాను. మన షాప్ పేరు వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీస్ అండి. వైష్ణవి మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 9A. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా డిస్ప్లే మీద రెండు నెంబర్లు స్క్రోల్ అవుతుంటే రెండు నెంబర్ల కాంటాక్ట్ అయితే చెప్తాము. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా?
ఓకే అండి.
ఐటమ్ లోకి వెళ్ళిపోదాం మేడం.
ఫస్ట్ స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి మంచి
ఫ్యాన్సీ భాగల్పూర్ శారీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
299.
299 కి సింగిల్ శారీ కూడా పాసిబిలిటీ ఉంది. సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్ కి హోల్సేల్ ప్రైస్ కి ఇస్తాను.
ఓకే,
ఇలా చూడండి, పళ్ళు కానీ శారీ లుక్ కానీ, ఇదిగోండి బ్లౌజ్,
మంచి ఫ్యాన్సీ లుక్ అండి. చూడండి చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసరికి.
ఇదిగోండి శారీ
అగైన్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా అప్డేట్స్ అయితే వస్తా ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ విత్ బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తాయి అనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా కనుక తప్పకుండా అయితే ఒకసారి అయితే విజిట్ చేసేయండి.
హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేడం,
సింగిల్ శారీ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోండి. హోల్సేల్ వాళ్ళకైతే మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. మినిమం మీరు 400 500 సేల్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299.
ఓకే, సింగిల్ గా తీసుకున్న అదే price, bulk.
Same price madam, same price.
Okay
మీరు మినిమం 20 చీర 30 చీర అలా తీసుకుంటే మీ ప్రైస్ అనేది కొంచెం తగ్గుతుంది. అది మీరు కాల్ చేస్తే చెప్తాను నేను రేపు ప్రైస్ ఎంత అనేది.
okay ఓకే అండి. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్ గా కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అనేది అయితే రివీల్ చేస్తారు. ప్రెసెంట్ అయితే ఇది మీరు సింగిల్ శారీ పర్చేస్ చేసినా కానీ జస్ట్ 299 కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. కలెక్షన్ చూడండి చాలా బాగుంది. ఇప్పుడు అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ కి ఎవరికైనా పెట్టుబడులకి పెట్టాలని చాలా బాగుంటుంది అనమాట.
మొత్తం ఫ్యాన్సీ భాగల్పూర్ డిజైన్స్ అండి. పెట్టుబడులకి పెట్టాలన్నా హ్యాపీగా పెట్టుకోవచ్చు.
కలెక్షన్ వైజ్ గా అయితే మనకి చాలా కలెక్షన్స్ వీడియోలోనే ఇచ్చేస్తున్నారు అనమాట. అన్ని కూడా క్లియర్ గా స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా అయితే చూపిస్తున్నారు సార్ అన్ని కూడా.
ప్రతిదీ మనం ఓపెన్ పిక్కే చూపిస్తున్నాండి. హ్యాపీగా మీరు క్లారిటీగా స్క్రీన్ షాట్ చేసి షేర్ చేయండి. నేను సింగిల్ కావాలన్నా క్వాంటిటీ కావాలన్నా మీకు ఎలా కావాలన్నా కూడాను. ఇలా మాకు అర్థం కాలేదండి, హోల్సేల్ వాళ్ళు మాకు సెట్ కావాలి, లేకపోతే ఒక 20 చీర కావాలి, 30 చీర కావాలంటారు. ఆ వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఇంకా చూసుకోవచ్చు.
ఓకే, డెఫినెట్లీ అండి.
ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ కలెక్షన్స్ అనండి. ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండవు.
దాదాపుగా ఏమీ రావు, కానీ 1% అయినా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి.
ఓకే,
99% అయితే అసలు ఏమీ రావు, ఫ్రెష్ పీసెస్.
అన్ని కూడా మనకి కలర్ చార్ట్ ప్రతిదీ కూడా ఉందండి. క్యాట్లాగ్ కలెక్షన్ లాగా
ఇదిగోండి, ఫ్రెష్ పిక్ కాబట్టి మీకు విత్ స్టిక్కర్ సహా కనబడుతుంది. మీరు ఒకసారి అలా కూడా చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఫ్రెష్ పీసెస్. ఇదిగోండి,
చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఏదైనా పిక్ చేసుకుని జస్ట్ 299 అనమాట. మనకి పిచ్ వైట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
పిచ్చువాయలు కూడా మొత్తం జరీ వీవింగ్ అండి.
ఓకే, ఇంత తక్కువ బడ్జెట్ కి అయితే ఎవరెవరు అనమాట. So as early as possible వీటిల్లో ఏ కలెక్షన్ నచ్చినా కానీ వెంటనే అయితే గ్రాప్ చేసేసుకోండి. మన వీడియో వదిలే.
మన దగ్గర కట్ శారీస్ కూడా ఉంటాయండి. మన ఫుల్ శారీసే కాదు, కట్ శారీస్ కూడా ఉంటాయి. మీకు కట్ శారీస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అయితే మీకు మేము పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాము.
ఓకే,
ఇది
మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి, లీఫీ ప్యాటర్న్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అండి.
designs అన్ని కూడా డిఫరెంట్ వెరైటీస్ తోనే ఉన్నాయండి.
మంచి అఫీషియల్ వేర్ గా కూడా ఉంటాయండి. ఫంక్షన్స్ కానీ స్మాల్ కిటీ పార్టీస్ కి అలా వేర్ చేయాలన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. మనకి బోర్డర్ కూడా వెరీ హైలైటింగ్ అయితే ఉంటుంది. ఒక్కొక్కటి different different patterns, different borders అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు దాకా షేర్ చేసిన ఏదైనా కానీ జస్ట్ 299 అనమాట.
299 only.
Okay, very very budget range. ఇవన్నీ కూడా number of colour chart, number of patterns అయితే ఉంటాయండి షాప్ నిండా. ఒకసారి అయితే నియర్ బై ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే
మీ స్టోర్ విజిట్ చేస్తే ఇవే కాదు, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు.
గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. టూ కట్ శారీస్ కానీ, వీవింగ్ డిఫెక్ట్ శారీస్, అలాగా నెంబర్ ఆఫ్ పట్టు శారీస్ కూడా
డ్యామేజ్ శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి. కానీ మీకు ఏది కావాలన్నా కూడా కాంటాక్ట్ అయితే చెప్తాం, లేదా నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే అన్ని చూసి తీసుకోవచ్చు.
డెఫినెట్లీ సార్. ఇన్ కేస్ రాలేము అనుకుంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చక్కగా యూజ్ చేసుకోండి.
వీడియో కావాలని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా 299 పడుతుందండి. ఇవన్నీ ఫ్యాన్సీ భాగల్పూర్ శారీస్. వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారు?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బెనారస్ పట్టు శారీస్ కలెక్షన్ అండి. మొత్తం కూడా మిక్స్డ్ కలెక్షన్.
ఓకే,
ఈ రోజు వీడియో మొత్తం కూడా 299 లోనే ఉండబోతుంది. ఇప్పుడు చూపించేయడం పట్టు కలెక్షన్ కూడా ఓన్లీ ఫర్ 299.
పట్టు శారీస్ కూడా 299
పట్టు కూడా 299 పడుతుంది. ఇది వచ్చేసరికి బెనారస్ విస్కోస్ లాగా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా హెవీ వస్తుంది. మొత్తం కూడా పైన కింద మీరు ప్రింట్ అనుకుంటారా, ప్రింట్ కాదు, మొత్తం కూడా జరీ వీవింగ్ అండి.
టూ సైడ్స్ వీవింగ్ అండి.
ఒకసారి బ్యాక్గ్రౌండ్ కూడా చూడండి, మొత్తం కూడా నేత ప్రింట్ కాదు.
మనకి ఈ రోజు అంతా డబల్ బనాంజా ఆఫర్ కింద 299 ఆఫర్ అయితే రన్ చేసేస్తున్నారండి.
ఇలా చూడండి,
వీడియో మొత్తం కూడా ఏ కలెక్షన్ టచ్ చేసినా కానీ ఓకే,
ఇలా చూడండి, వీడియో మొత్తం కూడా 299 ఉంటుంది. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇలా చూడండి,
మంచి బుటీస్ ఉన్నాయి, మంచి ఇవి కూడా కస్టమైజేషన్ పర్పస్ గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి.
మీరు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు అండి. శారీకైనా కస్టమైజేషన్ కైనా పెట్టుబడులకైనా కూడా చాలా బాగుంటాయి. రీజనబుల్ బడ్జెట్ లో మంచి హెవీ క్వాలిటీ వస్తాయండి. ఓన్లీ ఫర్ 299 లో.
అమ్ముకునే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్,
మినిమం టు మినిమం మీరు 500 600 సేల్ చేసుకోవచ్చు.
తప్పకుండా డబల్ మార్జిన్ వేసుకోండి.
కలెక్షన్ అయితే ఐటమ్ బాగుంటుంది.
చీరకు చీర లాభం అనమాట.
ఇలా చూడండి,
అంత తక్కువ బడ్జెట్ అయితే ఇచ్చేస్తున్నారు.
లేట్ గా వచ్చిన లేటెస్ట్ గా అయితే మంచి కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నారు మనకి మన ఛానల్ వాళ్ళకి. సో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఏ కలెక్షన్ వచ్చినా కానీ ఎక్కడా కూడా మిస్ చేసుకోవద్దండి.
ఇలా చూడండి, హ్యాపీగా
మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు.
తీసుకున్నారు ఆల్రెడీ.
ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ పర్పస్ గా లాంగ్ ఫ్రాక్స్ గా కానీ లెహంగాస్ గా కానీ యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
మీకు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు.
అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. లిమిటెడ్ గానే షేర్ చేస్తున్నారు. స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే తప్పకుండా గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. రాలేకపోతే కనుక video call facility ఉంది కాబట్టి
video call ఫెసిలిటీ ఉంది. హోల్సేల్ అయితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. రిటైల్ వాళ్ళు అయితే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ అనేది క్లారిటీగా స్క్రీన్ షాట్ చేసి మాకు షేర్ చేయండి.
తప్పకుండా యూజ్ చేసుకోండి. ఓకే
ప్రైస్ ఇవి కూడా ఓన్లీ ఫర్ 299 పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్ళిపోతాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్.
ఓకే
శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందండి, ప్లస్ దానికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు బాక్స్ షోరూమ్ లో కనుక అమ్మినా లేదా బాక్స్ ఐటమ్ అమ్మినా మినిమం 600 700 ఉంటుంది. మనం ఇది కూడా ఓన్లీ ఫర్ 299 లోనే ఇచ్చేస్తున్నాను.
ఓకే,
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి. దీంట్లో మనకి 4-5 ఫ్యాబ్రిక్స్ వస్తాయి. దీంట్లోనే మనకి స్పేస్ సిల్క్ ఉన్నాయి, జిమ్మిచూలు వస్తాయి, అలానే ప్లెయిన్ కి సాటిన్ లైన్స్ వస్తాయి. అన్ని క్వాలిటీలు కూడా మిక్స్డ్ గా వస్తాయి. మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఏదైనా కానీ 299.
ఓన్లీ ఫర్ 299. ఇలా చూడండి, మొత్తం సిల్వర్ జెరీ లైన్స్.
ఓకే,
ఈ శారీ ఉంటుందండి మినిమం 500 దాకా.
ఖచ్చితంగా ఉంటదండి.
వర్క్ బ్లౌజ్ కాకుండా వర్క్ బ్లౌజ్ ఉంటుంది మినిమం 200 దాకా. మొత్తం కలిపి 700 సేల్ చేస్తున్నాను. మీకు ఇచ్చేది నేను వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299.
ఓకే, ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇదిగోండి.
ఇవన్నీ
ఇవైతే అండి మీకు ఎన్ని వందల చీరలు కావాలి, ఎన్ని చీరలు కాదు ఎన్ని వందల చీరలు కావాలా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ప్రెసెంట్ ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీ ఉంది. బ్లౌజ్ కూడా చూడండి, అన్ని ఈ కలర్కి ఇలానే వస్తుంది. లేదు దీన్ని చూడండి, కాంబినేషన్ బ్లాక్ వస్తుంది. ఇలా combinations మొత్తం కూడా డిఫరెంట్ గా వస్తాయి.
different different collections, different different patterns అండి.
Price only for 299.
Okay,
Single sari కావాలా తీసుకోండి, ఫుల్ క్వాంటిటీ కావాలా వీడియో కాల్ చేయండి. మీకు ఎన్ని వందల చీరలు కావాలన్నా దొరుకుతాయి. నేను వీడియోస్ అన్ని కూడా శాంపిల్స్ చూపిస్తున్నాను.
డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి మొత్తం కూడా.
కలెక్షన్ డిజైన్స్ డిఫరెంట్ చూడండి, ఎంత ఎక్సలెంట్ గా ఉంటాయో చూడండి.
చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు వీడియోలోనే.
Price only for 299.
Okay,
హ్యాపీగా విజిట్ చేయండి. నియర్ బై ఉన్నారా హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
ఖచ్చితంగా 600.
షాప్ విజిట్ చేసి హ్యాపీగా చూసుకోండి.
ఓకే, ఇవన్నీ కూడా అవే కలెక్షన్స్ అండి. Number of collections, number of patterns అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్స్ అండి.
నేను మీకు శాంపిల్ ఒక 4 బండిల్స్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. హోల్సేల్ వాళ్ళు అయితే వీడియో కాల్ చేసుకుని చూసుకోవచ్చు.
జిమ్మిచ్చు శారీస్ ఉన్నాయి, సాటిన్ శారీస్ అని, fancy sarees, different work blouses అని.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299 అండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దాం.
ఓకే, ఇవన్నీ కూడా.
ఇవి కూడా స్వయం మొత్తం అవే ప్యాటర్న్స్ అండి.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా space silk Jimmy Choo plain saris. ఇవన్నీ కూడా ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా చిన్న చితక డ్యామేజ్ వస్తుంది అనే బై చేసుకోండి. నేను చెప్పాను కొంచెం క్లారిటీగా వినండి, ఏమనుకోద్దు. ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అనే తీసుకోండి. శారీ వచ్చేసరికి 249 పడుతుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. 5.5 to 6.5 metre వస్తుంది. ఇలా చూడండి, బ్లౌజ్ అనేది దాదాపుగా వస్తే ఏదన్నా ఒక చీర రెండు చీరలకు రాకపోవచ్చు. ఇదిగోండి, అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, క్లాస్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి.
ప్రజెంట్ బాగా ఫాస్ట్ ట్రెండింగ్ అండి. చాలా మంది ఎక్కువగా అడుగుతున్నారు స్పేస్ సిల్క్ కానీ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్స్, ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ చూపించండి అని.
ఇదిగోండి,
సో అందుకని ఈ కలెక్షన్స్ కూడా ఇంక్లూడ్ చేసామన్నమాట.
ఇదిగోండి, ఇలా ఇవన్నీ కూడా చిన్న చితకని డిఫెక్ట్ అంటే డ్యామేజ్ వచ్చినా కూడా పెద్దవేం రావు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇంత క్వాంటిటీ తీసుకోవాలన్నా రూల్ ఏం లేదు. ఇదిగోండి, 5.5 to 6.5 మీటర్ వస్తుంది.
5.5 to 6.5 దాకా వస్తుంది అనమాట. చూడండి ఎంత షైనింగ్ అయితే ఉందో, super shining, super quality, fine quality అయితే వస్తుంది.
మీరు కనుక షాప్ విజిట్ చేస్తే ఈ శారీని డ్యామేజ్ ఎక్కడ వస్తుందో ఓపెన్ చేసి కూడా ఇస్తాను.
ఓకే,
షాప్ విజిట్ చేసిన వాళ్ళకు మాత్రమేనండి ఓపెన్ ఆప్షన్, ఆన్లైన్కి అయితే ఓపెన్ ఆప్షన్ లేదు. ఇదిగోండి, ఇలా
ఇన్ని మీటర్స్ ఇస్తున్నారు కాబట్టి వెరీ బడ్జెట్ రేంజ్ అండి. జస్ట్ 249 అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
249 రూపీస్ Only.
Light chart, dark chart, pastel chart అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
అన్నీ కూడా దొరుకుతాయండి వీటిలో. ఇలా చూడండి,
చూడండి మనకి 2 కలర్ షేడ్స్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 249 పడుతుందండి.
చూడండి చాలా బాగుంది.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇప్పుడు దాకా శారీస్ చూసారు కదా, ఇప్పుడు మేము మెటీరియల్ చూపిస్తున్నాను. ఇవి పిల్లలకి పట్టు లంగాలు కుట్టడానికంటే, ఎందుకంటే ఇప్పుడు వస్తుందండి పెళ్లిళ్ళ సీజన్ కదండి.
ఓకే,
పెళ్ళికి ఏదైనా పట్టు లంగాలు కుట్టాలన్నా అన్నా మా దగ్గర బడ్జెట్ ఎక్కువ లేదు, లో బడ్జెట్ లో కాస్ట్లీగా ఉండాలి, అలాంటి వాళ్ళ కోసం లో బడ్జెట్ లో కాస్ట్లీగా ఉండే పట్టు కలెక్షన్ అండి ఇది. మీకు ఈచ్ మీటర్ 1 మీటర్ నుంచి ఎన్ని మీటర్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అన్న నాకు ఒక చిన్న పాపే ఉంది, ఒక 2 years బేబీకి 1 మీటర్ కావాలి, 2 మీటర్స్ కావాలి, 3 మీటర్స్ కావాలి, మీకు ఎన్ని మీటర్లు కావాలన్నా ఇస్తాను. ఈచ్ మీటర్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 70 రూపీస్.
70 బ్లౌజ్ కూడా రావట్లేదు ఖచ్చితంగా.
70 రూపాయలకి పట్టు మీటర్లు ఇస్తున్నా అండి. బ్లౌజ్ కూడా రాదు, మనం మెటీరియల్ ఇస్తాము. ఈచ్ మీటర్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోండి.
ఓకే
మీకు ఏ కలర్ ఎన్ని మీటర్ కావాలో నాకు కొంచెం క్లారిటీగా పిక్స్ పెట్టండి. మీకు ఏది ఎన్ని మీటర్ కావాలో ఎన్ని మీటర్ కట్ చేసి పంపిస్తాను. ఇలా చూడండి.
ఓకే, క్లియర్ గా అయితే చూపిస్తారండి చూడండి.
ఒకటండి, ఇది కనుక మీకు కొరియర్ చేయాలంటే మినిమం 5 మీటర్స్ తీసుకున్న వాళ్ళకే నేను కొరియర్ చేస్తాను. అంటే ఏం లేదు, మీరు మీటర్ ఆర్డర్ చేసినా కూడా షిప్పింగ్ అంతే అవుతుంది, 5 మీటర్లు అడిగినా షిప్పింగ్ అంతే అవుతుంది. ప్రాబ్లం లేకుండా, ఎందుకన్నా షిప్పింగ్ అంతా అనుకోకుండా ఎక్కువ తీసుకుంటేనే షిప్పింగ్ చేస్తానని చెప్తున్నా. మీరు షాప్ విజిట్ చేస్తారా, దేంట్లో ఎన్ని మీటర్లు కావాలో కట్ చేస్తా. ఓకేనా? ఇలా చూడండి, ఇది ఫస్ట్ కలర్.
ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా మంచి మ్యారేజ్ సీజన్ కి బాగా హెవీగా
ఇలా చూడండి, గోల్డ్, గోల్డ్ విత్ గోల్డ్ అండి. అసలు పట్టు హెవీ పట్టు ఉన్నట్టుంటుంది. ఇలా చూడండి, దీంట్లో డిజైన్స్
మనకు అన్ని కూడా మంచి అఫీషియల్ వేర్ గా ఉండే విధంగా ఉన్న ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చారనమాట. మంచి పింక్ కానీ, బ్లూ కానీ, రెడ్ కలర్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఇదిగోండి
గోల్డ్ లో కూడా మనకి షేడ్స్ అయితే చేంజెస్ అవుతున్నాయండి. అబ్జర్వ్ చేయండి, క్లియర్ గా చూపిస్తున్నారు.
చూడండి,
మీకు ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి అండి. సింగిల్ మీటర్ కూడా ఉంటుందన్నమాట. షాప్ విజిట్ చేస్తే
మీటర్ నుంచి ఎన్ని మీటర్లు కావాలన్నా తీసుకోవచ్చు.
చక్కగా పట్టు లంగా జాకెట్లకు కానీ లంగా ఓణీలకు కానీ చాలా బాగుంటుంది.
4 మీటర్లు కావాలా, 5 మీటర్లు కావాలా, 10 మీటర్లు కావాలా, ఎన్ని మీటర్లు కావాలా తీసుకోండి. Price only for each metre 70 rupees మాత్రమే.
ఓకే,
మీటర్ 70 రూపాయలకి ఇంత హెవీ క్వాలిటీ మీకు ఎక్కడ తిరిగినా రాదండి. ఓన్లీ కనుక మీటర్ మెటీరియల్ అమ్మే షాప్ లో అయితే మినిమం 150 to 200 ఉంటుంది.
ఖచ్చితంగా ఫ్యాబ్రిక్స్ లో.
గ్యారంటీగా. మన దగ్గర ఏంటంటే కలర్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఫర్ గోల్డ్ మీద ఉంది కాబట్టి మనం ఓన్లీ ఫర్ 70 రూపీస్ కి ఇస్తున్నాము. ఈరోజు చూసారు కదండి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలన్నా, కట్ శారీస్ వీడియో కావాలన్నా మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో అరేంజ్ చేస్తాను. Thank you madam. Next video కలుద్దాం. Bye friends.
Thank you అండి.